తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి స్థానిక Arya Vysya Sangham నాయకులు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రూరల్ Arya Vysya Sangham అధ్యక్షులు గూడూరు కిషోర్ కుమార్ మాట్లాడుతూ వాసవి కన్యకా పరమేశ్వరి మాతా జయంతితో పాటు శ్రీ పొట్టి శ్రీరాములు వర్ధంతిని అధికారికంగా నిర్వహించేందుకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం ఆర్యవైశ్య సమాజానికి ఆనందదాయకమని చెప్పారు. అనంతరం జరిగే సభకు విచ్చేసిన డాక్టర్ నెలవల విజయశ్రీకి సంఘ ప్రతినిధులు పూలమాలలతో స్వాగతం పలికారు. తర్వాత సభలో మాట్లాడిన సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ఆర్యవైశ్యుల నిస్వార్థ సహకారానికి ధన్యవాదాలు తెలిపారు. ఎన్నికలలో తన విజయం వెనుక ఆర్యవైశ్యుల మద్దతు కీలకమైన తమ అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, వాసవి సమైక్య వాసులు పాల్గొన్నారు.
పండుగ, అలాగే మన పొట్టి శ్రీరాములు గారి వర్ధంతిని
ఇచ్చారు. అలాగే ప్రచారంలో నాతో పాటు నాకు సపోర్ట్ చేసి ఈరోజు గెలుపుకి వాళ్ళు కూడా చేయి వేసి నన్ను గెలిపించినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే కాకుండా గెలిచిన తర్వాత కూడా వాళ్ళ ఇంట్లో సభ్యురాల్లాగా ఏ పెళ్లి జరిగినా చిన్న కార్యమైనా కూడా నన్ను ప్రతి చోటికి పిలిచి ఇష్యూ ఉన్నా సరే నా దాకా తీసుకురండి, తప్పకుండా మీ అందరికీ నేను సహాయం చేసేలాగా ముందుకెళ్తాను.
ఆ ఒక మాట చాలు.
అలాగే ఈరోజు తూర్పుగోదావరి జిల్లాని వాసవి పెనుమాంబ జిల్లాగా మార్చినందుకు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఆర్యవైశ్య గ్రూప్ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే పొట్టి శ్రీరాము వాసవి జయంతిని కూడా మనము రా రాష్ట్ర పండుగగా చేసినందుకు ముఖ్యమంత్రి గారికి, అలాగే ఇక్కడ ఆర్యవైశ్య గ్రూప్ వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియ అభినందనలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర
ఇంకా కూడా ఒకటిన్నర సంవత్సరం అయింది, ఖచ్చితంగా అభివృద్ధి వైపు ముందుకెళ్తున్నాం. ముఖ్యమంత్రి గారు ఎంతో పట్టుదలగా ఖచ్చితంగా అభివృద్ధి చేసి తీరాలని, ఐదు సంవత్సరాల ముందు ఐదు సంవత్సరాల తర్వాత అని అనిపించేలాగా అభివృద్ధి చేసేలాగా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. మీరందరూ కూడా ఇంకా మాకు మీ
మన కుల పెద్దలు, మాజీ మంత్రివర్యులు, మాజీ ఎంపీ గారు టీజీ వెంకటేష్ గారు, కార్పొరేషన్ చైర్మన్ డుండి రాకేష్ గారు ఆధ్వర్యంలో మనకి పెనుగొండని శ్రీ వాసవి పెనుగొండగా పేరు మార్చడానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మన గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ప్రతి ఒక్కరికి, కూటమి ప్రభుత్వ నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజే కాదు, ఇంతకు ముందు కూడా మన వాసవి మాత పుట్టినరోజుని, జన్మదినాన్ని,
రాష్ట్ర పండుగ
జయంతి వేడుకల్ని రాష్ట్ర రాష్ట్ర పండుగగా.
పండుగ.
మార్చారు. అలాగే మా పొట్టి శ్రీరాములు గారి వర్ధంతిని కూడా రాష్ట్ర పండుగగా అధికారికంగా నిర్వహించడం జరిగింది. అలాగే ఒకప్పుడు నెల్లూరు జిల్లాని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాగా మార్చిన ఘనత మన ముఖ్యమంత్రి నారా నారా చంద్రబాబు నాయుడు గారిదేనని, దీనికి మా